హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను.
మీరు కూడా ముగ్గురు ఉండరే.
ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా సండే రోజు అయితే ఈవినింగ్ టైం అనమాట. ఫస్ట్ టైం అనమాట మదర్స్ డే రోజు ఇంటి దగ్గర ఉండటం ఫస్ట్ టైము. ఎందుకంటే ఎప్పుడు సిటీలోనే ఉంటుంటాము, ఇంకా అప్పుడు మేమే చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నాం కదా, ఖచ్చితంగా అందరం కలిసి చేద్దామని అయితే అనుకున్నాము. అలా మా వారు వెళ్ళి కేక్ తీసుకొని వచ్చేసారు. ఇంకా ఈవినింగ్ టైంలో అత్తమ్మ, నేను, మా యారాలు ముగ్గురం కలిసి కేక్ కట్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాము. అండ్ మా వారికి జాబ్ వచ్చిన కాడ నుంచి ఇప్పుడే మదర్స్ డే రోజు ఇంటి దగ్గర ఉండటం అంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకోసం అయితే ఇంకా ఖచ్చితంగా కేక్ కట్ చేయాలని అయితే అనుకున్నాము. అండ్ మా అత్తమ్మకైతే ఫస్ట్ టైమేనండి. నార్మల్గా అయితే పిల్లలు సిటీలో కేక్ కట్ చేస్తే ఎట్లా మొత్తుకుంటారో అండి. ఇప్పుడైతే వాళ్ళ డాడీ చెప్పు అన్నదాకా కూడా చెప్పడం లేదు, అంత సైలెంట్ అయిపోయారు.
చెప్పురా డాడీ,
ఏం చెప్పలేదు.
చెప్పు. హ్యాపీ మదర్స్ డే చెప్పండి.
ఏది అనవు?
ఏ అందులో హోల్ చేయబెట్టబాకు.
చేయబెట్టకు నాన్న, చేయబెట్టు.
కాలిపోయిందిరా, చెప్పలేదురా.
చెప్పురా నా, షేకండి పో నానమ్మకి, పెద్దమ్మకి, మమ్మీకి పోయి పోయి ఇవ్వండి. చప్పట్లు కొట్టురి. అన్నీ చెప్తేనే చేస్తారా ఇంద్రా?
Happy Mother's Day.
ఇట్లా అట్లా పట్టుకోండి. అబ్బా ఫోటో ది.
ఇంకా నేను అక్క ఆ తర్వాత అయితే కేకు ఇద్దరం కలిసి పెడుతున్నాము. నార్మల్గా అయితే ఇంకా ఒకరికొకరం అయితే తినిపించేసుకున్నాము ముగ్గురం కూడా.
అబ్బాయికి ఫోటో ది. అట్టే పట్టుకో అక్క. అబ్బాయికి ఫోటో ది.
ఓకే.
ఫోటో తీసినా? ఇప్పుడు ఎవరు అమ్మకు వాళ్ళు పెట్టుకో.
ఇంకా ఇప్పుడైతే మా బావ అండ్ మా వారు అనమాట ఇద్దరు కలిసి వాళ్ళ అమ్మకి పెడుతూ ఉన్నారు కేక్. ఫస్ట్ టైం అనుకుంటానండి వీళ్ళు ఇద్దరు కూడా వాళ్ళ అమ్మకి కేక్ పెట్టడం, అంటే సెలబ్రేషన్, మదర్స్ డే సెలబ్రేషన్ చేసుకోవడం అండి. మధ్యలో మధ్యలో మేమైతే ఆట పట్టిస్తూ ఉన్నాము, నేను మా యారాలు.
అక్కలు కూడా నా వాళ్ళు.
ఏంది బాబాయ్ ఈ ఫోన్ కింద?
ఏమైందిరా? సెకండ్స్ వస్తాయి చూడు.
ఇంకా ఇక్కడ వచ్చేసి అత్తమ్మ, మావయ్య అండ్ బావ, మా వారు అనమాట.
మంచిగా తీయాల.
మావయ్య కొంచెం నవ్వుతున్నాడు, మంచిగా రావాలి అని చెప్పేసి. మేమేమో హీరో లెక్క రావాలా అని చెప్పేసి నవ్వుతూ ఆట పట్టిస్తూ ఉన్నాను నేను. మేమైతే అందరం కూడా సింపుల్గా ఉన్నామండి. ఏదే డ్రెస్లో అయితే ఉన్నామో ఆ డ్రెస్లోనే ఉన్నామన్నమాట. ఎవ్వరూ రెడీ కాలేదు. అప్పుడు ఎలా ఉన్నామో అలాగే కేక్ కటింగ్ సెలబ్రేషన్ అయితే చేసేసాము. అందరం కూడా అలానే ఉన్నామన్నమాట.
మంచిగా తీయాల.
మంచిగా తీయాల, హీరో లెక్క కనపడాలి.
ఎవరు? ఇది చూడండి ఇక.
ఎవరికి తక్కువ లేదు, అందరూ ఎక్కువ.
నవ్వండి, వాళ్ళు నవ్విస్తుంటే నవ్వండి నవ్వండి. నానమ్మ అయితే బిగబట్టి పో.
ఇక్కడ ఏం కాదు కానీ
డాడీ నానమ్మ పెడుతున్నాము
ఇంకా తర్వాత పిల్లలైతే వాళ్ళ నాయనమ్మకు పెడుతున్నారు. ఇంకా ఇక్కడ ఒకడు మిస్ అయ్యిండండి, మా బావ కొడుకు, వాడు కొంచెం బయటికి వెళ్ళాడు అనమాట. వాడు అక్కడ మిస్ అయ్యిండు. వీళ్ళు నలుగురు అయితే ముగ్గురే ఉన్నారు. మేమేంటంటే ముగ్గురు ఒకేసారి పెట్టండి రా, వీడియో తీస్తాం ఫోటో తీస్తాం అని చెప్పేసి అంటున్నాను అనమాట. మధ్యలో వాళ్ళ నాయనమ్మ నవ్వుతూ ఉంది. వీళ్ళు ఏంటంటే ముగ్గురు ఒకేసారి పెడుతున్నారు కదా, ఇంకా అలా నవ్వుతుంది అనమాట. మా పెద్దోడేమో ఇక్కడ తెలియక కేక్ పూస్తున్నాడు వాళ్ళ నాయనమ్మకి. అది చెప్తూ ఉన్నాము, వాళ్ళకి తెలియదు కదా పూయొద్దమ్మా నాయనమ్మకి అని చెప్పేసి చెప్తూ ఉన్నాము ఇలా అనమాట. ఇంకా మా బావ కొడుకు వాడేంటంటే రాఖీ, నిన్నటి వీడియోలో చెప్పాను నేను రాఖీ అని, వాడు కొంచెం బయటికి వెళ్ళాడు బిజీ ఉండి. నెక్స్ట్ టైం వాడు కూడా వస్తాడు.
అనుకోండి.
కొంచెమే
ఈ లెఫ్ట్ హ్యాండ్తో చేస్తే కట్ చేస్తున్నావా? కొంచెం కొంచెం పెట్టలేను. Vicky Vicky
ముగ్గురు పట్టుకోండి. నిన్ను అందుకే
ఇక్కి పో దగ్గరికి జరగరి.
రెండు కొంచెం దగ్గరకు ఉండు నాన్న. ఏయ్ ఊయకూడదు అట్లా,
ఆయన నాయనమ్మకు పోయకూడదు, అట్లా దగ్గరికి జరగాలి.
అది కూల్ కేక్ తింటాను కదా, కూర్చోడానికి కాదు.
దగ్గరకు ఉండు నాన్న. నాన్నమ్మకు నువ్వు దగ్గర ఉండు.
అక్కడ మిస్ అయిపోయిండు, వస్తాడు వాడు కూడా ఒక 2 నిమిషాల్లో.
ఆడు వచ్చేలోపు ఏదో ఒకటిలే.
ఇంకా నెక్స్ట్ అయితే మేము అనమాట, మా పిల్లలు మాకు తినిపిస్తున్నారు, మేము వాళ్ళకి తినిపిస్తున్నాము కేక్ అయితే. మా చిన్నోడు నాకు వాళ్ళ పెద్దమ్మకి తినిపిస్తున్నాడు, పెద్దోడు కూడా సేమ్ అలాగే వాళ్ళ పెద్దమ్మకి నాకు తినిపిస్తున్నాడు. శ్రావణి తినిపేరు, శ్రావణి బుజ్జి కూడా అలాగే తినిపిస్తూ ఉందన్నమాట కేక్. ఇంకా అందరం ఆ తర్వాత ఒక ఫోటో కూడా దిగేసాము.
కొంచెం కొంచెమే పెడతాను.
ఏం కాదమ్మా,
టేస్ట్
కింద పడేసుకో.
పెట్టాలన్నారా మీకు కూడా? కొంచెమే.
లేదు, అయిపోయింది. ఇప్పుడు తీయబ్బా.
గ్యాంగ్
మస్తు అయిపోయినాయి.
మీరు
వచ్చేసిండు అనమాట రాఖీ. ఇంకా వాడైతే వాళ్ళ అమ్మకి నాకు తినిపించేశాడు కేకు. చూడండి మాకంటే హైట్ పెరిగాడు, 10th అయిపోయిందండి వాడు, 10th లెక్కలే లేడు, అంత హైట్ పెరిగేశాడు అనమాట. ఆల్మోస్ట్ వాళ్ళ బాబాయ్ హైట్ వచ్చేసిండు వాడు. ఇంకా ఇలా అందరం అయితే Mother's day celebration చేసుకున్నామండి.
daddy పైన కవర్ చేయకుండా తీయండి రా.
మా వారు, బావ వాళ్ళ మమ్మీకి, మా పిల్లలు మాకు ఇలా ఫస్ట్ టైం అనమాట ఇంటి దగ్గర Mother's Day celebration చేసుకోవడం అయితే ప్రశాంతంగా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంక ఇది కూడా సండే రోజు ఈవినింగేనండి, ఆల్మోస్ట్ 4 to 6 మధ్యలో అనమాట. పిల్లలు ఈత కొడతామని చెప్పేసానంటే ఇంకా అక్కడ దగ్గరలో ఎక్కడో బావి ఉంటే తీసుకెళ్లారండి మా బావ, మా వారు, పిల్లలు ముగ్గురు, అంటే మా రాఖీ, మా పిల్లలు ఇద్దరు కూడా. వీళ్ళు ఏంటంటే సిటీలో స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టడం అలవాటు అయిపోయి బావిలో కొట్టాలంటే భయం వేసిందంట. మా పెద్దోడు బాగానే కొడుతున్నాడు కానీ చిన్నోడు భయం బాగా ఉంది. ఆ భయం పోగొట్టడానికి వాళ్ళ పెదనాన్న బావిలోకి విసిరేస్తూ ఉన్నాడు.
రారా.
దూకు దూకురా.
ఖతం అయిపోయింది దగ్గర.
అయిపోయింది.
ఎక్కి నీ ఇష్టం చెప్తున్నా, పో.
క్యాన్ ముందేసుకో, దూకు.
క్యాన్ పట్టుకో, క్యాన్ పట్టుకో, can పట్టుకోరా.
can పట్టుకో, can పొట్ట కింద పెట్టుకోరు క్యాను.
అయిపోయా.
పట్టు కింద పట్టుకో.
పొట్ట కింద పెట్టుకో క్యాను.
దాన్ని వదిలిపెట్టు, దాన్ని వదిలిపెట్టు, క్యాన్ వదిలిపెట్టు
ఒరే వాడు
క్యాన్ వదిలిపెట్టుగా.
క్యాన్ పెట్టు.
ఇది ఇది క్యాన్
అన్న.
వద్దులే, నువ్వు బయటకు రా, నువ్వు బయటకు రా.
పైకి రే.
జరుగుతులేరా, జరుగుతులేరా.
జాగ్రత్తది పట్టుకో.
నిమ్మలంగా నిమ్మలంగా.
నిమ్మలంగా రారా. ఏముంది కంగారు పడతావు?
ఇక రా. ఏ వాడిని ఎందుకు కొడుతున్నావు? దా ఇంగరా ఇరా.
ఇంగరా ఇంగరా.
దూకు దూకురా.
ఖతం అయిపోయింది దగ్గర.
అయిపోయింది.
ఎక్కి నీ ఇష్టం చెప్తున్నా, పో.
క్యాన్ ముందేసుకో, దూకు.
క్యాన్ పట్టుకో, క్యాన్ పట్టుకో, క్యాన్ పట్టుకోరా.
can పట్టుకో, can పొట్ట మీద పెట్టుకో. పొట్ట కింద పెట్టుకోరు క్యాను.
అయిపోయా.
పట్టు కింద పట్టుకో.
పొట్ట కింద పెట్టుకో క్యాను.
దాన్ని వదిలిపెట్టు, దాన్ని వదిలిపెట్టు, క్యాన్ వదిలిపెట్టు
ఒరే వాడు.
క్యాన్ వదిలిపెట్టుగా.
క్యాన్ పెట్టు.
ఇది ఇది క్యాన్
అన్న.
వద్దులే, నువ్వు బయటకు రా, నువ్వు బయటకు రా.
పైకి రే.
జరుగుతులేరా, జరుగుతులేరా.
జాగ్రత్తది పట్టుకో.
నిమ్మలంగా నిమ్మలంగా.
నిమ్మలంగా రారా. ఏముంది కంగారు పడతావు?
ఇక రా. ఏ వాడిని ఎందుకు కొడుతున్నావు? ఇంగరా ఇగరా.
నీ బట్ట బందాను.
ఇలా వీడికి ఎన్నిసార్లు అలా బావిలోకి ఇసిరేసినా సరే భయం అయితే పోలేదండి. అండ్ మునగకుండా ఉండటం కోసమని ఆయిల్ can కూడా చేతికిచ్చారు. వీళ్ళేం తీసుకెళ్ళలేదు కానీ పక్కన వేరే పిల్లలు ఆయిల్ క్యాన్తో కొడుతూ ఉంటే వాళ్ళ దగ్గర తీసుకొని ఆయిల్ can చేతికిచ్చారంట. అయినా సరే భయం పోలేదు. సిటీలో ఏంటంటే స్విమ్మింగ్ పూల్లల్లో ఒక ట్యూబ్లు ఉంటాయి కదండి, ఆ ట్యూబ్స్ కట్టించి వాడు స్విమ్ చేస్తూ ఉంటాడు, వాడికి అలవాటు అయిపోయింది. ఇక్కడ ఏంటంటే బావి నిండా నీళ్ళు ఉన్నాయి, ప్లస్ ఆ బావి ఎంత లోతు ఉంటుందో తెలియదు కదా, దానికి వాడికి భయం గట్టిగా పట్టుకుందనమాట. ఆ భయం పోగొట్టడానికి మా బావ ఎంత ట్రై చేసినా కానీ వాడికైతే ఆ భయం పోలేదు. మధ్యలో మధ్యలో ఇంక ఎక్కడ మా బావ పట్టుకుంటాడో అని చెప్పేసి వద్దు నువ్వు పో అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. వీళ్ళు ఇసిరేస్తున్నారని వీళ్ళ మీద కోపం ఎలా తీయడం కోసం మా పెద్దోడిని అరుస్తున్నాడు మా చిన్నోడు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైతే ఉంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. End వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి.